హలో అండి అందరికీ గుడ్ ఈవినింగ్. బాగున్నారా? నేను వచ్చేసి ఇక్కడ ఐటమ్స్ బాలింత కాడ అంటాం మేమైతే. సో ఆ ఐటమ్స్ చూపిస్తున్నాను, ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను చేసుకున్న స్టైల్లో మీకు చూపిస్తున్నాను. అది కుకింగ్ వీడియో లేదండి, జస్ట్ ప్రిపరేషన్ వీడియో చెప్తాను. కుకింగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, నేను దాన్ని సపరేట్గా చూపిస్తాను మీకు. నా వీడియో మొదటిసారిగా చూస్తున్నైతే ఫస్ట్ లైక్ చేసుకోండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. దీన్ని అయితే బాలింత కాడ అంటాం మేము. ఇది వచ్చేసి ప్రిపరేషన్కి మా దగ్గర ఇక్కడ షాప్లో బాలింత ఎచ్చాలు అని అడిగితే మాకు ఇస్తారు. ఒక్కో దగ్గర ఒక్కోలా చేస్తారు. మా దగ్గర ఈ ఐటమ్స్ అన్నీ ఇచ్చారనమాట. 18 టైప్స్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి చూడండి. ఒక్కొక్కటి చూస్తున్నారు కదా, ఎన్ని రకాలుగా మా హస్బెండ్ తెచ్చివ్వగానే చూస్తున్నాను అనమాట. ఐటమ్స్ అన్నీ ఉన్నాయా అవన్నీ చూసుకొని నేను చూస్తున్నాను, రోస్ట్ చేస్తున్నాను. అంటే కావాల్సిన ఐటమ్స్ ఏవి తొందరగా వేగుతాయి, ఏవి తొందరగా వేగవు దాన్ని బట్టి డివైడ్ చేసుకొని నేను ఇలా చేస్తున్నాను. సో మిగతావన్నీ నేను మామూలుగా అది సన్నగా ఆవాల్లాగా ఉందండి ఆ ఐటమ్, నాకైతే ఐడియా లేదు. అదొక ఐటమ్ ఇవి ఇలా సపరేట్ చేసేసుకొని తర్వాత ఈ మోడి పుల్లలు ఇవి కట్టెలు ఏవైతే ఉన్నాయో కట్టెల్లాగా అవి నేను సపరేట్ చేసుకున్నాను. సో అట్లా సపరేట్ సపరేట్ చేసుకొని ఐటమ్స్ అన్నీ వేయించేసుకున్నాను లైట్గా దూరగా. సో లైట్ అంటే లైట్గా వేయకుండా అయితే వేడి అయితే చాలు అండి, అంతే వేయించుకోవాలి. వాము కూడా సపరేట్ వేయించుకున్నాను. ఇట్లా కొంచెం కొంచెం వేయించుకొని చేసుకొని తర్వాతకి ఇవన్నీ లాస్ట్లో ఎండు కొబ్బరి ఒకటి మర్చిపోయాను, తర్వాత చేసేసుకున్నాను. ఈ ఐటమ్స్ అన్నీ వేయించేసుకొని ఈ సొంటి ఎండు ఖర్జూర సపరేట్ వాటిని నలిపి పెట్టుకున్నాను. ఈ పువ్వు కూడా మనకి మనం బిర్యానీలో వేసుకుంటూ ఉంటాం కదా, సో అవి అన్నమాట. ఈ ఐటమ్స్ అన్నీ కలిపి నేను మిక్స్ చేసేసుకున్నాను. చూసారు కదా, మిక్సీ పట్టేసాను. చల్లారిన తర్వాతకి చాలా చల్లారాలండి, వేడి మీద అస్సలు పట్టకూడదు. మా దగ్గర అయితే మా మమ్మీ చెప్పింది నాకు, వేడి మీద పట్టొద్దు, చల్లారిన తర్వాతే పట్టుకొని. సో చల్లారిన తర్వాత పట్టిన తర్వాత ఇలా ఉంది. సో మనం 6 మంత్స్ వరకు యూస్ చేయొచ్చు ఇది.
ఓకేనా అండి? Thank you for watching this video.